MLA Somireddy చంద్రమోహన్రెడ్డిపై వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మరోసారి విరుచుకుపడ్డారు. కోటి రూపాయలు తీసుకుని దేవుని భూములు అక్రమార్కులకు ఇచ్చావని చెప్పడానికి నేను టెస్టుకు సిద్ధం, సోమిరెడ్డికి దమ్ముంటే నార్కో అనాలసిస్ టెస్టుకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. దేవుడి ధర్మాన్ని పక్కన పెట్టి దోపిడీ ధర్మాన్ని పాటిస్తున్నారని విమర్శించారు. ప్రశ్నిస్తే కేసులు పెట్టడం ఏమిటని కొంచెమైనా సిగ్గుపడాలి అంటూ చంద్రమోహన్రెడ్డిపై కాకాని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పిలిపించండి లేఅవుట్ యజమానిని, కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చాడా లేదా సోమిరెడ్డికి అడగండి. లేదు, సోమిరెడ్డికి నేను చాలా విసురుతున్నా, నార్కో అనాలిసిస్ టెస్ట్ నీకు డబ్బులు ఇచ్చారని చెప్పి నేను సిద్ధంగా ఉన్నాను. నార్కో అనాలిసిస్ టెస్ట్ సోమిరెడ్డికి ఈ భూమికి సంబంధించి కోటి రూపాయలు డబ్బులు కొట్టేశాడు, ఈ భూమి వాళ్ళకి అమ్మేశాడు, వాళ్ళకి ఆ భరోసా అయ్యబట్టి వాళ్ళు లేఅవుట్ వేశారు, ఆ వెనక భూములు కొనుక్కున్నారని చెప్పి. నువ్వు నార్కో అనాలిసిస్ టెస్ట్ రెడీగా ఉన్నావా? వస్తావా? ఒప్పుకుంటావా? ప్రమాణం చేయమంటే అంటే తోకముడిస్తే, నార్కో అనాలిసిస్ టెస్ట్కి రమ్మంటే రాకపోతే కానీ అమ్మబడ ఎందుకు జరిగింది జరిగిపోయింది, నీ పాసు కాలా, నువ్వు చేసేటువంటి పనులు వాళ్ళకి డబ్బులు వెనక్కి, దేవుడు భూమిని వెనక్కిమంటే దాన్ని వెనక్కియడానికి నీకు మనసు రాక మీరు అడిగితే నా మీద కేసులు పెడతానంటే, ఈరోజు ప్రశ్నించే వాళ్ళందరి మీద మీరు కేసులు పెట్టాలి, రకరకాలైనటువంటి మాటలు పడడం తప్ప ఈరోజు ప్రశ్నించేటువంటి వాటి మీద, విమర్శించేటువంటి వాటి మీద ఈరోజు మీరు పొరపాటు చేసినటువంటి వాళ్ళ మీద కేసులు పెడుతుందా పోలీస్? దేవుడి భూమి కాజేసినటువంటి వాడి మీద పెడుతుందా? దేవుడి భూమి ద్వారా లేఅవుట్ వేసినటువంటి వాడి మీద పెడుతుందా? దేవుడి భూమిని అమ్మేసినటువంటి సోమిరెడ్డి మీద పెట్టాలనా కేసు? ఎవరి మీద పెట్టాలా? అడిగినటువంటి వాడి మీద పెట్టాడు. ఆధారాలను చూపించా. ఈరోజు పోలీసు అనుమతిస్తే వెళ్దాం, మీడియాని తీసుకువెళ్దాం. దానివల్ల ఈరోజు ఫెన్సింగ్ చేసి దాన్ని వేరు చేసి వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా అప్పడంగా అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే, దానికి సంబంధించి ఆ కేసులో నేను మాట్లాడినటువంటి మాటలకి అన్వయించినటువంటి సెక్షన్లు కూడా వేసి.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.